వేదికపై ఉన్నటువంటి పెద్దలకు పేరు పేరున, కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు, గ్రామ ప్రముఖులకు, మాతలకు, చిన్నలకు, పెద్దలకు అందరికీ కూడా శివాజీ ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క విగ్రహ ఆవిష్కరణ శుభ సందర్భంగా అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, శివాజీ విగ్రహాన్ని చూస్తే మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, శివాజీ ఛత్రపతి శివాజీ వందల సంవత్సరాలైనప్పటికీ కూడా ఈ రోజటికి కూడా మనము గ్రామ గ్రామాన ఆయన విగ్రహాలను ఆవిష్కరించుకొని ఆయనను పూజిస్తున్నాం, గౌరవిస్తున్నాం, ఆయన మార్గాన్ని అనుసరిస్తున్నామంటే శివాజీ తన జీవితంలో అనుసరించినటువంటి విషయాలు మనము ఆచరించినప్పుడే ఇలాంటి విగ్రహాలను మనం ఆవిష్కరించుకున్న దానికి ఒక సార్థకత అనేటటువంటిది ఏర్పడుతుంది. మొట్టమొదటిది, ఆయన తన జీవితంలో ఎప్పుడూ కూడా కుల మత భేదములు లేకుండా సర్వ మానవాళిని సమానంగా చూసి ధర్మము కొరకు తన జీవితాన్ని ధారపోసినటువంటి వ్యక్తి. దీన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. రెండవది, తల్లిదండ్రుల యొక్క మాట జవదాటకుండగా వారు చూయించినటువంటి బాటలు, తల్లి జిజియాబాయి యొక్క శిక్షణలో ఆయన ముందుకు వచ్చి ఈ రోజు హిందూ హృదయ సామ్రాట్గా ఏర్పడ్డాడు. కాబట్టి శివాజీ అనుసరించిన మార్గము తల్లిదండ్రులను గౌరవించాలి, వారి వారు చూపినటువంటి సన్మార్గంలో మనం నడవాలి. మూడవది, జీవితంలో ప్రతి మహిళను కూడా తల్లిగా పూజించినటువంటి చరిత్ర ఛత్రపతి శివాజీది. ఈ రోజు చూస్తున్నాం అడుగడుగున మానభంగాలు, చిన్న చిన్న ఆరు సంవత్సరాల పాపను వదలడం లేదు, అరవై సంవత్సరాల ముసలావిడను వదలడం లేదు, కామ పైశాచికంతో మానభంగాలు జరుగుతా ఉన్నాయి. అలాంటి ఈ సమాజం ఛత్రపతి శివాజీని ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి మహిళను తన తల్లిగా పూజించినటువంటి మహాత్ముడు ఛత్రపతి శివాజీ. అలాంటి శివాజీ ఈరోజు మనం పూజించుకుంటున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి మాతలందరూ కూడా తప్పకుండా శివాజీ యొక్క తల్లిని ఆదర్శంగా తీసుకోవాలి. అయోధ్య ఉద్యమ సమయం లోపల కొఠారి బ్రదర్స్ అనేటటువంటి ఇద్దరు యువకులు ఆ యొక్క గోలు గుంబజ్ పైన ఎక్కి ఆ యొక్క ఏదైతే మన ధర్మం పైన ఉన్నటువంటి కళంకాన్ని తొలగించడానికి ప్రయత్నం చేసేటటువంటి మార్గం లోపల పోలీసుల యొక్క తుపాకీ తూటాలకు ఆ యొక్క పైన ఉన్నటువంటి ఆ ఇద్దరు కొఠారి బ్రదర్స్ యొక్క ఎదళ్ళు పోలీసుల యొక్క తూటాలు పోయి ఇద్దరు కూడా నేల కొరిగినప్పుడు ఆ ఇద్దరి శవాలను చూస్తూ తల్లి ఏడుస్తూ కూర్చున్నదట. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రశ్నించారు, ఎందుకమ్మా నీ ఇద్దరు కొడుకులు చనిపోయినందుక నీవు ఏడుస్తున్నావంటే, అప్పుడు ఆ తల్లి సమాధానం ఇచ్చింది, ఇద్దరు కొడుకులు చనిపోయినందుకు ఏడవడం లేదు, భగవంతుడు నాకు ఇంకొక కుమారుని ఎందుకు ఇవ్వలేదా, రాముని యొక్క సేవలో ఆ కొడుకు ప్రాణాలను కూడా నేను అర్పించడానికి సమాజానికి దారపోసేటటువంటి దాన్ని నేను అని చెప్పి ఆ యొక్క తల్లి చెప్పింది. అలాంటి తల్లులుగా మీరు మారిన రోజే ఈ రోజు మన సనాతన ధర్మం నిలబడుతుంది, లేకపోతే లేదు. ఒకానొక సందర్భంలో ఒక మహిళ తన యొక్క భర్త చనిపోతే భర్తను పూడ్చినటువంటి ఆ స్థలము దగ్గర విసనకర్ర పట్టుకొని ఊపుతూ కూర్చున్నదట. ఒక రోజు ఊపింది, రెండో రోజు ఊపింది, మూడో రోజు ఊపింది, నాలుగవ రోజు కూడా ఆ యొక్క సమాధి పైన విసనకర్ర వీస్తూ ఉంటే అక్కడ చూసిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారట. ఎంత పతిభక్తి ఈమెకు, ఇన్ని రోజులైనా కూడా ఇంకా సమాధి దగ్గర ఆ యొక్క విసనకర్రను ఊపుతూనే ఉంది, ఎంత భక్తి భర్త పైన చనిపోయినప్పటికీ కూడా అని చెప్పి పక్కన ఉన్న ఒక ఆవిడ వచ్చి అడిగిందట, ఏమమ్మా ఐదు రోజులైనా ఆరు రోజులైనా కూడా విసనకర్ర ఊపడం నీవు ఆపడం లేదు, ఎంత భక్తి కదా, ఎంత గౌరవం కదా నీ భర్త పైన అడిగితే అప్పుడు ఆమె సమాధానం చెప్పింది, ఏం లేదే, నా భర్త చనిపోతూ చనిపోతూ ఒక మాట చెప్పాడు, కనీసం నన్ను పూడ్చిన తర్వాత సమాధి ఆరిపోయే వరకైనా ఇంకోని పెళ్లి చేసుకోకు అని చెప్పిండు. ఎప్పుడు తొందరగా ఆరిపోతుందా, ఎప్పుడు ఇంకో పెళ్లి చేసుకోవాలా అని నేను చూస్తున్నాను, అందుకే విసనకర్ర ఊపుతూ కూర్చున్నానని చెప్పిందట. ఇటువంటి మాతలు కాదు, ఇటువంటి తల్లులు కాదు మన సమాజానికి కావాల్సింది. ఛత్రపతి శివాజీ లాంటి హిందువుని తయారు చేసినటువంటి జిజియాబాయి లాంటి తల్లులు మీరు మారాలి, ధర్మ సంస్థాపకులను మీరు సమాజానికి అర్పించాలి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, వెనక్కి వినిపిస్తుందా అందరికీ నా మాటలు గట్టిగా చెప్పాలి. బోలో భారత్ మాతాకి, గంగా మాతాకి, గో మాతాకి, తులసి మాతాకి, సనాతన ధర్మ కి, बोलो साधु सत्पुरुषों की, अपने अपने माता पिता की, छत्रपति शिवाजी महाराज की। చిట్ట చివరిగా హిందూ హృదయ సామ్రాట్గా అందరినీ కూడా మట్టి కరిపించి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించడానికి సమర్థ రామదాసు గురువును గట్టిగా పట్టుకున్నాడు శివాజీ. మనము కూడా సమాజంలో గురువులను గట్టిగా పట్టుకోవాలి. రెండవది జై భవానీ అని మనం నినాదం ఇస్తున్నాం. ఆ యొక్క ఛత్రపతి శివాజీ యొక్క ఆరాధ్య దైవము భవానీ మాత. ఆ అమ్మవారి యొక్క ఆశీర్వాదం వల్లే ఆ యొక్క ఛత్రపతి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. కాబట్టి గురువును మరవద్దు, భగవంతుణ్ణి మరవద్దు, తల్లిదండ్రులను మరవద్దు, శివాజీ మార్గాన్ని అందరూ అనుసరించాలని తెలియజేస్తూ గట్టిగా చెప్పాలి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు స్వామీజీ.